Andhra Ooty News స్వాగతం.
రౌండ్ రౌండ్ పక్క పక్క ఒకటి ధరేసి.
అదాని అంబానీ ఆదివాసుల జోలికి రావద్దు. అదాని అంబానీ ఆదివాసుల జోలికి రావద్దు. ఆదివాసులపై పెట్టిన ఆదివాసులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలి. నవయుగ కోసం ఆదివాసులను జల సమాధి చేయొద్దు. ఆదివాసులను జల సమాధి చేయొద్దు. ఆదివాసులను జల సమాధి చేయొద్దు. ఆదివాసీ హక్కులు చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. నవయుగ కోసం ఆదివాసులను జల సమాధి చేయొద్దు. యాభై ఒక్క జీవో రద్దు చేయాలి. మజ్జివలస కేంద్రంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఆదివాసుల అనుమతులు కానీ, ఆదివాసుల చట్టాల యొక్క అనుసరించి కానీ ప్రభుత్వం ఏమాత్రం ఆదివాసీ హక్కులని గౌరవించకుండా ఏకపక్షంగా మజ్జివలస కొండల్ని నవయుగ కంపెనీకి ప్రభుత్వం దారాదత్తం చేసింది. తద్వారా దాన్ని నిరసిస్తూ గత నెల రోజుల నుంచి మరి మజ్జివలస ప్రజలతో పాటు ఏజెన్సీ అంతా అతలాకుతలం ఆందోళనలు నిరసనలు చేపడుతున్నారు. ఈ ఆందోళనలు చేపడుతున్నటువంటి శాంతియుత ఆందోళనలు చేపడుతున్నటువంటి తరుణంలో మరి ప్రభుత్వం వారు మన నాయకుల మీద అక్రమంగా కేసులు బనాయించారు. ప్రజలు శాంతియుతంగా నిరసన చేస్తుంటే పోలీసులు అక్రమ కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా పోలీసు అధికారులను మనం ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఏదైతే గిరిజన హక్కుల్ని తోటలో పొడిసి నవయుగ కంపెనీకి ఇచ్చినటువంటి అనుమతుల్ని బేషరతుగా రద్దు చేయాలి. అలాగే యాభై ఒక్క జీవోను కొట్టివేయాలి. గిరిజనుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులు రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు మజ్జివలస కేంద్రంగా మరి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన